రోజుకో ఆన్లైన్ మోసం వెలుగు చూస్తున్నా అమాయక ప్రజల్లో ఇంకా చైతన్యం మాత్రం రావడం లేదు. అతి తక్కువ సమయంలో అత్యధిక రాబడి అనే అత్యాశ ప్రజలను ఆకర్షితులను చేస్తుంది. దీంతో ఆన్లైన్ మోసగాళ్లు ప్రజలను నిలువు దోపిడీ చేసేస్తున్నారు. తాజాగా ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో భారీ ఆన్లైన్ మోసం వెలుగు చూస్తుంది. ఎలాంటి అనుమతులు లేకుండా ఓ వ్యక్తి ఆన్లైన్ మనీ సర్క్యులేషన్ దందా నిర్వహించి కోట్ల రూపాయలు వసూలు చేసి డిపాజిట్దారులను నిండా ముంచాడు.
ఆన్లైన్ మోసం అవగాహన కల్పిస్తున్న గొర్రెల్లా మోసపోతున్న జనం, లాజిక్కులు ఆలోచించకుండా పెట్టుబడులు, అత్యల్పకాలంలో అధిక సొమ్ము ఆశతో మోసాలు. ఖమ్మం జిల్లాలో కళ్ళు బైర్లు కమ్మే ఆన్లైన్ మోసం, చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు బాధితుల ఫిర్యాదు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండానికి చెందిన వీరయ్య అనే వ్యక్తి స్థానికంగా 2023 జూన్ 18న ఎస్ఎస్పి ఆన్లైన్ మనీ సర్క్యులేషన్ పేరుతో ఓ సంస్థ సైట్ని ప్రారంభించాడు. కస్టమర్ల నమ్మకాన్ని చూరగొని గతేడాది జూన్లో ఓ వెబ్సైట్ నెలకొల్పి ప్రజలు పెట్టే పెట్టుబడికి ప్రతిరోజు అసలుతో పాటు రెట్టింపు చెల్లింపులొస్తాయని ప్రకటనలిచ్చాడు. నేలకొండపల్లికి చెందిన ఓ హోటల్ నిర్వాహకుడు మరో 5గురు సహాయంతో టీముని ఏర్పాటు చేసుకున్నాడు. తన వెబ్సైట్లో 5,000, 10,000, 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 200 రోజుల్లో సొమ్ము రెట్టింపు అవుతుందని నమ్మబలికారు. మొదట్లో పెట్టుబడి పెట్టి లాగిన్ ఐడీలు తీసుకున్న టీం సభ్యులకి రెట్టింపు సొమ్మిచ్చి వారి సాయంతో మార్కెట్లో విస్తృత ప్రచారం పొందారు. ఈ పథకంలో భాగంగానే టీం సభ్యులకి డబ్బు జమ చేసినట్టు సమాచారం. ఇక లబ్ధి పొందిన అతి కొద్ది మంది సభ్యులు కార్లు కొన్నారు, వివిధ టూర్లు తిరిగారు. సోషల్ మీడియాలో వీరి ఫోటోలు చూసి వీరన్న కంపెనీలో చాలామంది లాగిన్ ఐడీలు తీసుకున్నారు. ఇంకేముంది, ఒక మోసపూరిత పథకాన్ని అనతికాలంలోనే అత్యధికంగా ప్రజల్లో విస్తరించడానికి మొదట్లో రెట్టింపు సొమ్ము పొందిన వారి పబ్లిసిటీ వీరన్నకు తోడైంది. దీంతో ఖమ్మంతో పాటు చుట్టుపక్కల సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలతో పాటు ఏపీలోని జగ్గయ్యపేట, నందిగామ, కంచికచర్ల, విజయవాడ ప్రాంతాలకు వీరన్న కంపెనీ పెట్టుబడులు విస్తరించాయి. ఫలితంగా ఆయా జిల్లాల నుంచి సుమారు 10 కోట్ల రూపాయల వరకు డిపాజిట్లు వసూలయ్యాయి. వీరన్న పన్నిన ఆన్లైన్ పన్నాగంలో ఇరుక్కున్న కస్టమర్లతోనే మౌత్ పబ్లిసిటీ చేయించుకున్నారు. తమ కంపెనీ విజయవంతంగా నడుస్తూ 6 నెలల్లోనే కంపెనీ 8 కోట్ల రూపాయల టర్నోవర్ చేసిందని కొత్త కస్టమర్లకు వివరిస్తూ ఆశలు కల్పించారు. ఇక నేలకొండపల్లిలో తరచూ ఆఫీస్ మారుస్తూ వెబ్సైట్లో కంపెనీ బెంగళూరుకు చెందినట్టుగా చిరునామా ఉంచారు. వినియోగదారులకు 200 రోజుల్లో సొమ్ము రెట్టింపు అవుతుందని చెప్పి చేర్చుకుంటూ వచ్చారు.
కంపెనీలో చేరడానికి ఎలాంటి సభ్యత్వ రుసుము లేదు. ఉదాహరణకు 5,000 రూపాయలతో ఒకరు లాగిన్ అయితే వారి పెట్టుబడి 5,000 విత్డ్రా అవకాశం లేకుండా దానిపై రోజువారీ కమిషన్ని యాప్ వ్యాలెట్లో జమ చేస్తూ వచ్చారు. ఇక వాస్తవం ఏంటంటే పెట్టుబడి పెట్టిన 5,000 రూపాయలనే రోజూ కొంత మొత్తంగా జమ చేస్తూ వచ్చారు తప్ప అసలు రెట్టింపు మాటే లేదని డిపాజిట్దారులకు ఆ తర్వాత కానీ అర్థం కాలేదు. Return of investment income, level ROB income అనే రెండు స్కీముల్లో గడువు ముగిసిన వారు అసలు సొమ్ము అడిగితే ఏ రోజు లాభం ఆ రోజు పడుతుంది కదా, అసలు సొమ్ముని విత్డ్రా చేసుకోవద్దని నచ్చజెబుతూ వచ్చారు. సుమారు 600 మంది ఇప్పటికే కంపెనీలో చేరారని, కానీ ఐడీల సంఖ్య 10,581కి చేరిందని కంపెనీ సీఈఓ బాహాటంగానే టీంల ఏర్పాటు, వేడుకలు నిర్వహిస్తుండటంతో త్వరగా ప్రజలు ఆకర్షితులవుతూ వచ్చారు.
తర్వాత నేను 1,05,000 ఉంటే ఇచ్చేసాను. తర్వాత ఫిబ్రవరి 14కి 2 లక్షలు ఇచ్చా. వస్తున్నాయి అంకులు ఇవ్వండి ఇవ్వండి అంటే ఇచ్చా. తర్వాత మార్చి 9వ తారీఖు నాడు 1,12,500 ఇచ్చా. 1,20,000 ఇస్తే దాంట్లో ఆ 1,12,500 సరిపోతాయి అని ఆ 7,500 నా చేతిలో పెట్టాడు. ఇక ఆ తర్వాత పరిణామాలు మధ్య మధ్యలో వేయట్లేదని చెప్పి నేను అడిగాను. ఇంటికి పోతే నాకు కొంచెం అనారోగ్యంగా ఉన్న కారణంగా వేయట్లేదు, అందుట్లో సాఫ్ట్వేర్ కూడా బాగోలేదని 2 నెలల నుంచి పెడుతున్నావు, ఎవరి వాళ్ళకి ఇచ్చేసి అనవసరంగా ఎందుకు ఇబ్బంది పెడతావు, ఎవరు నిన్ను వడ్డీలు అడగరు వాసులు అడగరు కానీ మొదలు ఎవరి వాళ్ళకి ఇచ్చేసి నాకు చాలా ఇబ్బంది అవుతుంది, నాయ నాకు ఇచ్చేసేవా అన్నాడు. నాయే కాదు అందరినీ ఇచ్చేసి ఎందుకంటే అవస్థ పడుతున్నారు. ఎంతమంది బీపీలు తెచ్చుకుంటారు, ఎంతమందికి అవస్థ పడతారు, నువ్వు కొబ్బరికాయలు కొడుతున్నారు అందరూ.
బాగున్నావా?
సాఫ్ట్వేర్ పోయిందంటే నాకు అనారోగ్యం ఉందంటే అది అంటే ఇది అంటే ఒక్కడిని ఏం మెయింటైన్ చేయలేకు.
అయితే గడువు పూర్తయిన బాధితులు తిరిగి డబ్బులు రాకపోవడంతో పెద్ద ఎత్తున నిర్వాహకులపై ఒత్తిడి తెచ్చినప్పటికీ ఫలితం లేకపోయింది. దీంతో విసుగు చెందిన బాధితులు తాము నష్టపోయామని గ్రహించి నేలకొండపల్లి పోలీసులను ఆశ్రయించారు. అధిక రాబడుల పేరుతో నమ్మబలికి భారీగా పెట్టుబడులు సేకరించిన సదరు కంపెనీ యజమాని, సహకరించిన వారిపై ఫిర్యాదు చేశారు. ఈ మేరకు నేలకొండపల్లికి చెందిన బాధితుడు ఎం రామారావు ఫిర్యాదు మేరకు ప్రధాన సూత్రధారైన మంగాపురానికి చెందిన వీరన్నపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. చూశారుగా, అత్యాశ అనే మనిషి బలహీనతల్ని ఆన్లైన్ మోసగాళ్లు ఎలా సొమ్ము చేసుకుంటారో. విచిత్రమేంటంటే ఇలాంటి ఎన్ని ఉదంతాల్ని చూసినప్పటికీ మళ్లీ మళ్లీ ప్రజలు అతి తక్కువ సమయంలోనే అధిక రాబడి వార్తలకు లొంగుతున్నారు. అత్యాశతో మళ్లీ మళ్లీ మోసపోతున్నారు.